హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, మీరు ఏమైనా భూమి కొందాం అనుకుంటున్నారా? ఒక ల్యాండ్ కానీ లేదంటే పొలాన్ని కొనాలనుకుంటున్నారా?
లేదండి.
కొనాలనుకుంటే గనక మీరు గ్యారంటీగా అమరావతిలో తీసుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి నేను అంగీకరిస్తున్నారు, మీరు కూడా అమరావతిలో భూమిని కొనుగోలు చేయండి అని చెప్పేసి సో సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్డి కమ్యూనిటీలో పోస్ట్ చేశారని అంతర్గత వార్త అయితే వచ్చింది. సో దాని గురించి.
మీరు ఏదైతే ప్రశ్న వేశారో నేను భూమి కొనుక్కోవాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే amaravathi ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ధరలు అమాంతంగా పెరిగిపోయి ఇంకా అక్కడ నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా ఇంకా రాజధానిలో గజము 1,00,000 2 లక్షలు పలుకుతుంది అనే విధంగా, అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే కొనాలా అని నేను అంటా ఉన్నా.
ఉమ్, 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 ఉమ్,
ఆల్రెడీ chandrababu నాయుడు గారు సిఆర్డిఏ ఒక చట్టం ఉంది, బలమైన చట్టం ఉంది.
ఉమ్,
HMDA Hyderabad metro development authority 7 జిల్లాల్లో విస్తరించి ఉంది పరిధి.
ఉమ్,
ఇది 6 జిల్లాలు అయినప్పటికీ కూడా హెచ్ఎండిఏ వైశాల్యం కంటే సిఆర్డిఏ పరిధి ఎక్కువ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనో లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్డి కమ్యూనిటీ గ్రూపుల్లో చెప్తేనే ఇక్కడ ల్యాండ్లు ఎవరు కొనరు, కొనాలనుకుంటేనే కొంటారు.
ఉమ్, ఉమ్,
సరే, మరి ఇప్పుడు మీరు ఏమంటున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా రెడ్డి కమ్యూనిటీ గ్రూపుల్లో కొన్ని రోజుల లోపల ప్రెస్ మీట్ పెట్టబోతా ఉన్నాడు, అమరావతికి కూడా నేను ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాను అని చెప్పేసి అంటున్నాడు.
ఉమ్,
మరి నిజంగా ఈ మాటలకు విలువలు విశ్వసనీయతలు ఉంటాయా? ఒకసారి పోలు పెట్టి చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు amaravathi రాజధాని ఏకగ్రీవంగా ఒప్పుకుంటున్నాడు, భూములు కొనుక్కోండి అని చెప్పేసి అంటా ఉన్నాడు.
ఉమ్,
మరి ఇప్పుడు అమరావతికి ఏ ఇబ్బంది ఉండదు మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అని చెప్పేసి ఒక పోలు పెట్టండి.
ఉమ్.
ఎంతమంది ఇది నమ్ముతున్నారా లేదని చెప్పేసి పెట్టండి.
అంటే మొన్నటి వరకు కూడా దీనికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు కదా. సో మే 2న మోదీ గారు వచ్చినప్పుడు కూడా ఆహ్వానం ఇచ్చినా సరే రాలేదు. అంతకుముందు కూడా ఎటువంటి పనులు చేపట్టలేదు. మరి ఇప్పుడు సడన్గా ఎందుకంటారు ఇదంతా?
ఇప్పుడు చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఏమంటా ఉన్నారంటే అర్ధజ్ఞానంతో, అర్థవంతమైన జ్ఞానంతో కాదు, అర్ధజ్ఞానంతో మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్,
2014 నుంచి 2019 మధ్యకాలంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు, సిఆర్డిఏ చట్టం తెచ్చారు. కానీ రాజధానిని కేవలం ఒకే రాజధాని అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో గెజిట్ ఇప్పించలేదు అని చెప్పేసి అంటా ఉన్నారు.
ఉమ్,
నేను చాలా వీడియోల్లో చెప్పడం జరిగింది. 2014 నుంచి 2024 వరకు అప్పట్లో పార్లమెంటులో కానీ వెంకయ్యనాయుడు గారి సాక్షిగా 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా కొనసాగింప చేయాలి హైదరాబాద్ ప్రాంతాన్ని అని చెప్పేసి ఒప్పందం చేసుకోవడం జరిగింది. దేని ప్రకారము?
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 ప్రకారం. మరి 2014 నుంచి 10 సంవత్సరాలు వేసుకుంటే ఎంత అండి?
24.
2024. ఇప్పుడు chandrababu నాయుడు గారు స్పష్టంగా amaravathi రైతులకు హామీ ఇవ్వడం జరిగింది, చట్టబద్ధత కల్పిస్తాము amaravathi రాజధానికి అని చెప్పేసి.
ఉమ్,
అంటే 2024 వరకు ఎటువంటి పరిస్థితులు ఇవ్వలేనటువంటి పరిస్థితి, ఎందుకంటే ఉమ్మడి రాజధాని హైదరాబాద్ కాబట్టి.
ఇది కూడా తెలుసుకోలేకోకుండా chandrababu నాయుడు గారి పైన, కూటమి ప్రభుత్వం పైన ఏదో రకంగా బురద చల్లాలనే ప్రయత్నం.
హ్మ్.
సరే, ఇటు నుంచి ఇటు వద్దాం. ఇప్పుడు భూములు అంటున్నారు. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఇదే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? Why 3 Capitals అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో వై 2000, వై 1000 టికెట్లు పెంపుదల చేసినట్టు రాజధాని ప్రాంతాలను కూడా వై 3 రాజధానులు అని చెప్పేసి రకంగా మూడు ముక్కలాట ఆడి రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలను కూడా లెక్క చేయకోకుండా గత 5 ఏళ్లలో ఎంత టార్చర్ పెట్టారనేది amaravathi రైతులకు తెలుసండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Amaravathi to Tirumala, Amaravathi to Arasavalli పాదయాత్ర చేసినప్పుడు ఇదే పోలీసుల చేత amaravathi మహిళలను, రైతులను బూటుకాలుతో తన్నిచ్చి చీరలు ఏవి పడితే అవి చేసేసి చెరబట్టినా కూడా కనపడలేదు జగన్మోహన్ రెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి.
హ్మ్.
ఈరోజు తగుదనమ్మా అని వచ్చి ఈరోజు ఎలాగో amaravathi ప్రాంతానికి చట్టబద్ధత వస్తుంది, కేంద్రం ప్రభుత్వము గెజిట్ నోటిఫికేషన్ ఇస్తుంది.
హ్మ్.
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సైతం కూడా ఈరోజు నిలబడి ఉందంటే nara chandrababu నాయుడు గారి యొక్క బలంతోనే అని చెప్పేసి వీళ్ళకి తెలుసు. కాబట్టి ఒకవైపు chandrababu నాయుడు గారికి సవరదీత అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కేసులు చుట్టుకుంటా ఉంది.
అవును.
సో amaravathi కి నేను కూడా సపోర్ట్ చేస్తున్నానంటే chandrababu నాయుడు గారు ఒక సానుకూల దృక్పథ వాతావరణము ఆయన పట్ల కనపడుతుంది కాబట్టి అనుకొని ఒక స్క్రిప్ట్ రెడీ చేశారండి.
హ్మ్. ఓకే.
రాబోయే రోజుల్లో ఇది జరగబోతా ఉంది, నాకు కూడా వచ్చినటువంటి అంతర్గత సమాచారమే.
హ్మ్.
రెడ్డి కమ్యూనిటీ గ్రూప్స్లో ల్యాండ్స్ కొనండి అని చెప్పేసి ఎక్కడెక్కడ ల్యాండ్స్ ఉన్నాయో అక్కడక్కడ మన వాళ్ళంతా వెళ్ళి ల్యాండ్స్ కొనండి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఏ రకంగా వీళ్ళ మాటలు నమ్ముతారు రాష్ట్ర ప్రజలు?
ఓకే.
ఈవెన్ రెడ్డి కమ్యూనిటీ గ్రూపుల్లో పెట్టినా కూడా రెడ్డి సంఘాలు నమ్ముతాయా?
హ్మ్.
మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మాటలకు విశ్వసనీయత ఉంటుంది?
అంటే నేను ఆమోదిస్తున్నాను, నేను దీనికి కూడా అంగీకరిస్తున్నానని చెప్పడం మానేసి, మీరు పొలాలు కొనుక్కోండి అంటే నేను చెప్తే గ్యారంటీగా కొనుక్కుంటారు అన్నట్టుగా.
అంటే దాన్ని ఒక హైప్ క్రియేట్ చేయాలనండి.
హ్మ్.
అక్కడ కూడా ఒక స్ట్రాటజీ ఉంది.
హ్మ్.
ఇంతవరకు chandrababu నాయుడు గారు రాజధాని ప్రాంతంలో రియల్ ఎస్టేట్ పెరగలేదు, ఆయన ముఖ్యమంత్రి అయినా కూడా ఇంతవరకు పెరగలేదు.
హుహు.
ఎందుకంటే ఆయన మీద నమ్మకం లేదు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అనే ఒక ఈ లూప్ హోల్ ఉంది కదా, ఈ వ్యాక్యూమ్ ఉంది కదా, ఈ వ్యాక్యూమ్ను వాళ్ళు క్రియేట్ చేసి ఒక హైప్ అనమాట.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు, చెప్పాడు, భూములు అమాంతంగా పెరిగాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటలనే ప్రజలు ఎక్కువగా నమ్ముతున్నారు అని ఒక strategy game, mind game play చేయాలని చెప్పేసి ఒక ఊహ, అంటే ఒక అంతర్గత సమాచారం ప్రకారం ఈ విధంగా ఉందనేది అయితే తెలిసింది.
ఓకే. మరి ప్లాన్ వర్కౌట్ అవుద్దంటారా?
నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ అదే నేను అంటా ఉన్నా, ఏ మీ మీడియాలో అయినా సరే పోలు పెట్టండి, ఎంతమంది నమ్ముతారనేది తెలిసిపోతుంది.
హ్మ్.
నాకు తెలిసి 100కి 80 మంది జగన్మోహన్ రెడ్డి గారి మాటలను విశ్వసించరు అనేది అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా.
ఓకే. ఓకే. Thanks అండి.
నమస్తే.